అందరికీ వందనాలు. ఈరోజు లాస్ట్ ఇయర్ వాగ్దానం గురించి నేను ఎక్స్ప్లెయిన్ చేయాలనుకుంటూ ఉన్నాను. లాస్ట్ ఇయర్ వాగ్దానం నాకేమొచ్చిందంటే, నీ దేవుడైన యెహోవా మాట వినిన ఎడల దీవెనలన్నీ నీకు ప్రాప్తించును. ఇది ద్వితీయోపదేశకాండము ఇరవై ఎనిమిదో అధ్యాయము రెండో వచనంలో ఉంటూ ఉందిటండి. అయితే ఇది మోషే గారికి దేవుడు ఇచ్చిన వాగ్దానం అన్నమాట. అయితే నాకు దేవుడు లాస్ట్ ఇయర్ ఇదే వాగ్దానాన్ని ఇచ్చి ఉన్నాడు. నీ దేవుడైన యెహోవా మాట వినిన ఎడల దీవెనలన్నీ నీకు ప్రాప్తించును. దీవెనలన్నీ ఎలా వస్తాయంట? ప్రాప్తిస్తూ వస్తాయంట, ప్రాప్తిస్తాయంట. అది ఎలా ప్రాప్తిస్తాయి, ఏ రీతిగా ప్రాప్తిస్తాయి అనేది మనకు తెలియకపోవచ్చు. ఈ వాగ్దానం వచ్చినప్పుడు కూడా నాకు తెలియలేదు, ఎందుకు ఇలా వచ్చింది, ఏంటి అసలు దీవెనలు ఎలా ప్రాప్తిస్తాయి, ఎలా వస్తాయి అనే కన్ఫ్యూజన్లో నేనున్నాను. అయితే ఈ యొక్క వాక్యం చదువుకునే ముందు చిన్న ప్రార్థన చేసుకుందామండి. యేసయ్యా, మీకే స్తోత్రాలు, మీకే వందనాలు. ఒక వాక్యాన్ని ఎలా చెప్పాలో, ఏ రీతిగా చెప్పాలో నాకైతే శక్తి చాలదు, నా బలం చాలదు, నాకు చేత కాదు. కానీ యేసయ్య నాలో ఉండి అందరికీ అర్థమయ్యే రీతిగా మాట్లాడమని అడుగుతూ ఉన్నాను. యేసయ్య, ఈ ఒక్క వాక్యాన్ని మా అందరి హృదయాలలో యేసయ్య నెమరు వేసుకునే రీతిగా, యేసయ్య ముద్రించే రీతిగా సహాయం చేయమని చేస్తారని నమ్ముతూ యేసయ్య పరిశుద్ధ నామములో అడుగుతున్నాము తల్లి తండ్రి, ఆమేన్. ఇప్పుడు చూద్దామండి. దీవెనలన్నీ నీకు ప్రాప్తిస్తాయి, వస్తాయి అనేది మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. దీవెనలన్నీ ఎలా మన దగ్గరికి వస్తాయి, ఎలా ప్రాప్తిస్తాయి అనేది మనం చూసినట్లయితే, ఇప్పుడు మనం అబ్రహాం గారి స్టోరీ మనందరికీ తెలుసు కదా. మనం ఎన్నో రకాలుగా గొప్ప గొప్ప దైవజనులు, గొప్ప గొప్ప పాస్టర్లు మనకు బోధిస్తూ ఉన్నారు. అవన్నీ మనం వింటూ వస్తూ ఉన్నాం. అన్నీ చక్కగా నెమరు వేసుకుంటూ ఎంతగానో మనం పాటిస్తూ ఉన్నాం కదా. అయితే ఇక నేను నేను ఒక చిన్న ఎగ్జాంపుల్గానే అబ్రహాం గారిని తీసుకున్నానండి. అబ్రహాం గారు గొప్పగా దేవుణ్ణి పూజిస్తూ ఉంటారు, దేవుణ్ణి ఆరాధిస్తూ ఉంటారు. తనకి లేక లేక వృద్ధాప్యమందు ఇసాక్ గారిని ఒక్కగానొక కుమారుణ్ణి దేవుడు ఇస్తూ ఉంటారు. యెహోవా దేవుడు అబ్రహాం గారికి ఇస్తూ ఉంటారు. ఆయన ఆ యొక్క కుమారుణ్ణి స్వీకరించి ఎంతగానో వృద్ధాప్యంలో ఇచ్చినా కానీ ఆయన ఆ యొక్క కుమారుణ్ణి జాగ్రత్తగా పెంచుకుంటూ ఎంతో ఇష్టపడుతూ ఉంటాడు. అయితే ఒకరోజు ప్రభువారి వాక్కు అబ్రహాం గారికి ప్రత్యక్షం అవుతూ ఉంటుంది. ఏమని ప్రత్యక్షం అవుతుంది అంటే, ఏమని ప్రత్యక్షం అవుతుంది అంటే, నీ కుమారుణ్ణి నాకు బలిగా ఇవ్వమని, అబ్రహాము నీ కుమారుణ్ణి నాకు బలిగా ఇవ్వని ఒక వాక్కు ప్రత్యక్షమవుతుంది. ప్రత్యక్షమైన తర్వాత ఈ అబ్రహాం గారు, దేవా మీరు ఇచ్చిన నాకు ఒక్కగానొక్క ఒక కుమారుణ్ణి కదా, ఆ కుమారుణ్ణి మీరు ఎలా నాకు ఇవ్వమంటారు, ఎలా ఇవ్వాలని అడుగుతారయ్యా అని అబ్రహాం గారు ఎదురు సమాధానం చెప్పలేదన్నమాట. ఎవరికి? ప్రభువారికి, అంటే యెహోవా దేవుడికి ఒక ఎదురు సమాధానం కూడా చెప్పక మౌనంగా ఉండి ఆయన చెప్పిన రీతిగా ఎవ్వరికి తెలియకుండా నీ కుమారుణ్ణి తీసుకురమ్మని చెప్తారు. చెప్పిన రీతిగా తన యొక్క కుమారుణ్ణి ప్రభువారు తీసుకొని వెళ్తారు ఒక కొండ దగ్గరికి. కొండ దగ్గరికి ఎలా తీసుకొని వెళ్తారు? తన యొక్క లేక లేక కుమారుణ్ణి, కుమారుడు కూడా తెలియకుండా తన యొక్క బట్టల్ని, గాడిదని, ఆ యొక్క బలికి అర్పించే వస్తువులన్నిటినీ స్వీకరించి తీసుకొని వెళ్తారు కొండ దగ్గరికి. ఆ కొండ దగ్గరికి ఆ యొక్క వస్తువులన్నిటినీ తీసుకొని వెళ్ళి బలి అర్పించటానికి అన్నిటినీ రెడీ చేసుకొని తీసుకొని వెళ్తారు. కుమారునికి ఏమని చెప్తారు? మనం ఇక్కడికి వెళ్తున్నాము అని ఏమీ చెప్పకుండా తీసుకొని వెళ్తారు. కుమారుడు ఒక క్వశ్చన్ వేస్తాడు ఆయన్ని, తండ్రి మీరు బలికి కట్టెలున్నాయి, కట్టెలు కాల్చడానికి మంట ఉంది, కానీ బలివ్వటానికి బలి పశువు ఏది అని అడుగుతాడు కుమారుడు. ఆ మాటకి తండ్రి హృదయం ఎలా ఉంటూ ఉండిద్ది? ఎంతగానో బాధపడుతూ ఉండిద్ది, ఎంతగానో కుమిలిపోతూ ఉంటాడు. కానీ అలాంటి పరిస్థితుల్లో కూడా అబ్రహాం గారు మౌనంగా ఉన్నారు. తన యొక్క కుమారునికి ఎటువంటి ఇబ్బంది లేకుండా, ఆ ఏది తన యొక్క బాధ తన కుమారునికి కనిపించకుండా తన యొక్క హృదయాన్ని తనే కఠినపరుచుకుంటూ ఉన్నాడు. తనే స్ట్రాంగ్ చేసుకుంటూ ఉన్నాడు. దేవుడికి అడిగాడు, నన్ను అడక్కడక్క ఒక్కటే అడిగాడు. ఆ యొక్క కోరిక తీర్చాలి అన్న తపనతో ఏం చేశారు? ఆ యొక్క కుమారుని ఆ యొక్క కొండ దగ్గరికి తీసుకువెళ్ళి కట్లన్నీ పరిచి ఆ కట్ల మీద తన యొక్క కుమారుని పనుకోబెట్టి పెద్ద కత్తి ఒకటి తీసుకొని నరకటానికి ఇలా లేపిన వెంటనే ప్రభువారి స్వరం, అబ్రహాము అబ్రహాము ఆగు, నేను బలి ఇవ్వటానికి కాదు నేను పిలిచింది, నీ యొక్క విశ్వాసాన్ని నేను పరీక్షిస్తున్నాను. దానికోసమే నువ్వు ఎలా ఉంటావో, ఎలా విశ్వాసపరంగా నమ్మకంగా ఉంటావో లేదో అన్న ఉద్దేశాన్ని బట్టి నేను ఇలాంటి ఆజ్ఞ వేసి ఉన్నాను అబ్రహాము అని చెప్తారు. చెప్పంగానే ఒక చిన్న గొర్రె పిల్ల వస్తూ ఉండిద్ది. ఆ గొర్రె పిల్లని బలిగా అర్పించు అని అబ్రహాం గారికి యెహోవా దేవుడు సెలవిస్తాడు. ఇవ్వంగానే ఏం చేస్తారు? ఆయన కుమారుని ప్లేస్లో ఆ యొక్క గొర్రెని అప్పచెప్తారు. నువ్వు నా పట్ల నమ్మకంగా ఉన్నావు కాబట్టి నీకు దీవెనలన్నీ నీకు ఇస్తున్నాను. ఆ భూమి మీద ఉన్న ఆ ఇసుక రేణువులంత సంతానాన్ని నీకు ఇస్తాను, సముద్రపు తీర అంత సంతానాన్ని నీకు ఇస్తానని గొప్పగా వాక్యానుసారంగా దేవుడు బ్లెస్ చేస్తూ ఉంటాడు. అలానే ఈ యొక్క ఈ వాక్యం కూడా మనం ఎగ్జాంపుల్గా చూసుకున్నట్లయితే, నీ దేవుడైన యెహోవా మాట వినిన ఎడల దీవెనలన్నీ నీకు ప్రాప్తించును. ఆయన మాట వింటే ఎలా ఉంటూ ఉండిద్ది? దీవెనలన్నీ మన మీదకి వస్తూ ఉంటాయి, అటాక్ అవుతూ ఉంటాయి. మనం ఆయన మాట విన్నప్పుడు మన యొక్క జీవితం ఎలా ఉండిద్ది? మధురంగా మారుతూ ఉండిద్ది, అమృతంగా మారుతూ ఉండిద్ది, ఆశీర్వాదంతో మారుతూ ఉండిద్ది అన్నమాట. మనము ఇది కావాలి అది కావాలని ఎవరినో మన పేరెంట్స్ని అడగాల్సిన అవసరం లేదు. కానీ మనకి ఎవరికి లేని గొప్ప భాగ్యము మన తండ్రి మనకి ఇచ్చి ఉన్నాడు. మన తండ్రి మనల్ని ప్రేమించి ఎంతో గొప్ప భాగ్యాన్ని మన కోసం ఏర్పాటు చేసిన వారై ఉన్నారు. మనకి ఈ దీవెనలన్నీ కురిపించే వారై ఉన్నారు. కాకపోతే మనం ఎలా ఉండాలి? ఆయన మాటను వినే వాళ్ళలాగా, ఆయన మాటని వినిన ఎడలా అని అంటూ ఉన్నారు. ఆయన యొక్క మాటను మనం వినినట్లయితే మనం ఏం చేస్తూ ఉంటాం? అభివృద్ధి అవుతూ ఉంటాం. ఈ యొక్క యవన కాలంలో ఉన్న మనమందరము దేవుడికి వ్యతిరేకంగా ఉంటూ ఉన్నాం, దేవుణ్ణి తిరస్కరిస్తూ ఉన్నాం, దేవుడికి దూరంగా ఉంటూ ఉన్నాం, ఎన్నెన్నో వాటి వైపు ఆకర్షణీయం అవుతూ ఉన్నాం, ఎన్నెన్నో ఇష్టమైన మనకు నచ్చినట్లు మనం చేస్తున్నామే కానీ మనం దేవుడి చిత్తాన్ని ప్రకారం చేస్తున్నామా లేదా అనేది గమనించలేని వారై ఉంటూ ఉన్నాం. అలాంటప్పుడు దీవెనలు కావాలి అని అడుగుతూ ఉన్నానయ్యా, నేను ఇన్ని సంవత్సరాల నుండి ప్రార్థన చేస్తూ ఉన్నాను, కానీ నాకు ఎటువంటి ప్రయోజనం లేదు. కానీ నాకు ఈ వాగ్దానం ఇచ్చావు, ఈ వాగ్దానాన్ని ఇచ్చావు కానీ నాకేం ప్రయోజనం లేదయ్యా, ఈ వాగ్దానం వల్ల ఉపయోగం లేదయ్యా అని మనం అడుగుతూ ఉంటాం. దీనివల్ల నష్టపోయేది ఎవరు? మనమే. మన యొక్క క్రియలు, మన యొక్క నెగిటివ్ థాట్స్ మన దగ్గర పెట్టుకొని దేవుణ్ణి ఇవ్వండి అయ్యా ఇవ్వండి అయ్యా అని పీడించటం వల్ల ఈ వాగ్దానం నెరవేరుద్దా? ఎంత మాత్రము నెరవేరదు. మన యొక్క ఈ యొక్క promise card అనేది నెరవేరాలి అంటే మనం ఏమి చేయాలి?
దేవుణ్ణి అడగటమే కాదు, ఈ యొక్క promise card యొక్క మీనింగ్ని కూడా మనం తెలుసుకొని దాని సా అనుసారముగా మనం నడుచుకునే వాళ్ళలాగా ఉండాలి. ఇక్కడ ఏమంటూ ఉన్నారు? యెహోవా మాట వినిన ఎడలా, వింటేనే దీవెనలన్నీ ప్రాప్తిస్తాయి అంటూ ఉన్నాడు. ఆయన మాట వింటాం అంటే మనకు డౌట్ రావచ్చు, నీ మాట వింటాం అంటే ఏంటయ్యా అని. ఇప్పుడే చూసాం కదా అబ్రహాం గారి ఏ ఎగ్జాంపుల్ని. ఆయన దేవుడి మాట విన్నారు, దేవుడి మాటను గైకొన్నాడు, దేవుడి మాటను అభివృద్ధి చెందుకొని ఉన్నాడు, అభివృద్ధి అయి ఉన్నాడు. దేవుడి మాటని ఎంతగానో ఇష్టంగా స్వీకరించి ఉన్నాడు. ఒకే ఒక కుమారుడు, కానీ ఆ కుమారుని కూడా దేవుడు కావాలి అని అడిగినప్పుడు ఇవ్వటానికి సిద్ధపాటు కలిగి ఉన్నాడు. కాబట్టే ఆయనకి ఇసుక రేణువులంత సంతానం అంట. ఎంత గొప్ప ఆశీర్వాదం! మనకి తెలియదు ఇసుక రేణువులంత సంతానం ఏంటి అని. ఇసుక రేణువులంత సంతానం. ఇసుకను మనం పట్టుకొని చూద్దాం. ఇసుకను మనం పట్టుకొని చూసినప్పుడు ఆ ఇసుకని ఒక్కోటి ఒక్కోటిగా బియ్యం లెక్కేసినట్లు లెక్కేయగలుగుతామా? బియ్యాన్ని మనం ఏరి దాంట్లో ఉన్న రాళ్ళను తీసేయగలుగుతాం. కానీ ఇసుకని ఏరి దాంట్లో ఉన్న వేస్ట్ని మనం తీయగలుగుతామా? తీయలేము. అలానే ఆ ఇసుకని ఇలా శుభ్రం చేసి లెక్కేయటానికి కూడా రావు. ఆకాశపు నక్షత్రాలు. చిన్నప్పుడైతే మనం ఏం చేస్తాం, చిన్న వయసులో ఉన్నప్పుడు ఆకాశం వైపు చూసి బయట అంటే ఓపెన్ ప్లేస్లో మనం కానీ నిద్రపోతూ ఉన్న సమయంలో, ఈ సమ్మర్ సీజన్లో మనం ఎలా ఓపెన్ ప్లేస్లో మంచాలు వేసుకొని పనుకుంటూ ఉంటారు. ఆ మంచాలు వేసుకొని పనుకుంటున్నప్పుడు చిన్నతనంలో నేనైతే ఒకటి, రెండు, మూడు, నాలుగు అని నక్షత్రాలను లెక్కేసేదాన్ని. ఎందుకు? ఆ నక్షత్రాలు ఎన్ని ఉన్నాయో తెలుసుకోవాలన్న నా ఆత్రం. కానీ దానివల్ల ఉపయోగం ఉందా? అన్ని నక్షత్రాలను లెక్కేయగలుగుతామా? లెక్కేయలేము. మన కంటికి కనిపించే నక్షత్రాల వరకే మనం లెక్కేయగలుగుతాం. కానీ దూరంగా ఉన్న నక్షత్రాలని మనం గమనించగలుగుతామా? వాటిని లెక్కేయగలుగుతామా? ఎంత మాత్రం లెక్కేయలేం. అంత గొప్ప ఆశీర్వాదం అంట. గమనించారా? అంత గొప్ప ఆశీర్వాదాన్ని దేవుడు అబ్రహాం గారికి ఇస్తాను అంటూ ఉన్నారు. మరి మీకు కావాలా? అయితే దేవుని మాటను వినిన ఎడల మనము దీవెనలన్నీ మనకు ప్రాప్తిస్తాయంట. మనము ఆయన యొక్క దీవెనలన్నీ పొందుకుంటామంట. ఆయన మనల్ని ఎంత బహుగా ఆశీర్వదిస్తారంట. ఆ నక్షత్రము అయిపోండి, నక్షత్రముల వలె వల వలెను సముద్ర తీరముల అందలి ఇసుక వలెను నీ సంతానమును నిశ్చయముగా విస్తరింప చేసెదను. నీ సంతతి వారు తమ శత్రువుల గవినిని స్వాధీనము పరుచుకొందురు. ఏంటి? శత్రువుల గవినిని కూడా స్వాధీనపరుచుకుంటూ ఉంటారంట. ఎవరు? అబ్రహాం గారి సంతానం వాళ్ళు శత్రువుల గమనిని కూడా స్వాధీనం చేస్తూ ఉంటారు. అంటే దేవుడు కీర్తనల గ్రంథంలో మాట్లాడుతూ ఉంటారు, శత్రువుల ఎదుట విందు ఏర్పాటు చేస్తాను. ఆ యొక్క వాక్యము నాకు ఎప్పుడు కొత్తగానే ఉంటూ ఉంటుంది. ఏంటి శత్రువుల ఎదుట విందు ఏర్పాటు చేయటం ఏంటి? అది ఎలా సాధ్యం? శత్రువులు మనల్ని ఇష్టపడరు కదా, మనల్ని ప్రేమించరు కదా, మరి ఎలా సాధ్యం అనేది. కానీ దేవుడు ఎలా తలుచుకున్నా ఏ రీతిగా అయినా మనకు విందు ఏర్పాటు చేసే దేవుడు మన కోసం ఆయన యొక్క ప్రాణాన్ని సిద్ధం చేశాడే. మనకి విందంటే ఆహారపరంగా విందు కాదు. మనం బాధల్లో ఉన్నా మన శత్రువులు రారనుకుంటూ ఉంటాం. కానీ అలాంటి సమయంలో మన యొక్క శత్రువులే మనకు తోడుగా వస్తారు. మనకిప్పుడు ఇప్పుడు మనకి తెలియని ఇబ్బందుల్లో మనం ఉన్నాం. దేవుణ్ణి అడిగి అడిగి అలసిపోయిన దానిలాగా నువ్వు ఉన్నావు. ఎన్నో సంవత్సరాల నుండి నీ యొక్క సమస్యను బట్టి, నీ యొక్క ఇబ్బందిని బట్టి దేవుణ్ణి అడుగుతూ, పోరాడుతూ, తప్పిస్తూ ఉన్నావు కదా. ఆ యొక్క పోరాటం నీతో ఉన్న ఎవ్వరు వినలా. నువ్వు ప్రత్యేకమైన నీ గదిలో చేస్తూ ఉన్న ప్రార్థన విజ్ఞాపన దేవుడు ఆలకించిన వారై ఉన్నారు. దేవుడు వింటున్న వారై ఉన్నారు. దేవుడు నీ యొక్క మొరను ఆలకిస్తూ ఉన్నారు. అది నెరవేరాలి అంటే దేవుడు చెప్తారు, కనాను పెళ్లి విందులో ఆ అమ్మ మరియమ్మ ప్రభువారి దగ్గరికి వెళ్ళి, అయ్యా ద్రాక్షరసం అయిపోయింది అని తన యొక్క కొడుకైన యేసుప్రభువారికి చెప్తూ ఉండగా యేసుప్రభువారు అంటారు, ఇంకా నా సమయం రాలేదమ్మా అని. అంటే మనకు సమయము రాలేదేమో, మన యొక్క ఆశీర్వాద సమయము ఇంకా రాలేదేమో, మన యొక్క అవసరతలు అనే సమయము ఇంకా రాలేదేమో. మనం ప్రార్థన చేస్తూ ఉన్నాం, కాకపోతే మన యొక్క ప్రార్థన అబ్రహాం గారికి లేక లేక కుమారుణ్ణి దేవుడు కోరినప్పుడు ఇవ్వటానికి కూడా సిద్ధంగా ఉన్నారు అబ్రహాం గారు. అలానే మనము కూడా దేవుడు మనల్ని కోరుతూ ఉన్నాడు. నీకు ఇష్టమైనది దేవుడు కోరుతూ ఉన్నాడు. అది దేవుడికి ఇష్టం లేదు, నీకు ఇష్టము దేవుడికి ఇష్టం లేదు. అయితే నీకు ఇష్టమైనది దేవుడికి కోసం ఇవ్వటానికి సిద్ధమా? ఇచ్చినట్లయితే బహు గొప్ప ఆశీర్వాదం పొందుకుంటూ ఉంటావు. మనకిచ్చిన గొప్ప బాధ్యత, గొప్ప ఆనందం ఏంటి? ప్రార్థన అనే ఆనందం. మనము ఎంతోమంది ప్రార్థన చేసినప్పుడు తెలియని ఫ్రీగా మనకు అనిపిస్తూ ఉండిద్ది, తెలియని ఎంతో ఆనందంగా మనసు కనిపిస్తూ ఉండిద్ది. ప్రార్థన చేయలేని సమయంలో మన యొక్క హృదయం ఎలా ఉంటూ ఉండిద్ది? బాధతో ఉండిద్ది, ఏదో తెలియని ఇబ్బందిగా ఉంటూ ఉండిద్ది. అది మనకి ఎలా సూచన తెలుసా?
నువ్వు నీ యొక్క ఆత్మ దేవుడి కోసం తపిస్తూ ఉందనేది సూచనగా ఉంటూ ఉండింది. తపిస్తూ ఉంది, దేవుడి కోసం ఎదురు చూస్తూ ఉంది నీ యొక్క ఆత్మ. శరీరం బలహీనమే కానీ ఆత్మ సిద్ధంగా ఉందనేది మనం గ్రహించుకోవాలి. దేవుడికి సిద్ధంగా ఆత్మ ఇవ్వటమే కాదు, యేసయ్య నా ఆత్మ ఇలా ఎదురు చూస్తూ ఉంది, మరి నా శరీరం కూడా నాకు సహకరించే రీతిగా చేయండి అయ్యా. నీ యొక్క శరీరం అనేది వీక్నెస్గా ఉందేమో, నీ శరీరాన్ని కూడా నాకు ఇచ్చి చూడు, నాకు ఇచ్చి నువ్వు ప్రార్థన చేసి చూడు, అప్పుడు దీవెనలన్నీ నీకు వస్తాయి. అబ్రహాం గారికి ఇచ్చిన దీవెనలు, అబ్రహాం గారికి ఇచ్చిన ఆశీర్వాదము నీకు కూడా ఇస్తాను అని ప్రభు మాట్లాడుతూ ఉన్నారు ముఖాముఖిగా. ఈరోజు యొక్క వాక్యాన్ని దేవుడు మనకి ఏదో తెలియని విధముగా, ఎందుకో తెలియకుండానే ఈ యొక్క వాగ్దానాన్ని నేను ఇలా మాట్లాడాలన్న ఆశ నాకు కలిగింది, అలాంటి ప్రేరేపణ నాకు కలిగింది. దేవుడు మనకిచ్చిన ఈ యొక్క వాగ్దానము నెరవేరాలి. మనం అనేక మందికి ఈ యొక్క వాగ్దానాన్ని ఇస్తూ ఉంటాం. ఇచ్చినప్పుడు దాని గురించి మనం అనేక మందికి షేర్ షేర్ చేయాలి. షేర్ చేయటం అంటే నీ మాటలతో షేర్ చేయాలి. దాని యొక్క మీనింగ్ తెలియకుండా ఎంతోమంది ఉంటూ ఉంటారు. అయితే దాన్ని మీరు ఎక్స్ప్లెయిన్ చేసే వాళ్ళలాగా ఉండాలి. ఈరోజు నేను కూడా ఈ యొక్క వాగ్దానాన్ని ఎందుకు ఇలా మీ ముందు పెట్టాలి అని ఆశించిన ఆశించాను అంటే, ఈ వాగ్దానం గురించి ఎంతోమందికి తెలియదు, ఎంతోమంది వినరు, మన యొక్క స్నేహితులు వినటానికి కూడా ఇష్టపడరు. కానీ ఈ యొక్క వాక్యం మీనింగ్ ఎప్పటికైనా వాళ్ళ యొక్క హృదయాలలో ఉండాలి, అది నాటుకొని ఉండాలి అనేదే మన యొక్క ప్రభు ఆలోచన. మన యొక్క ఆలోచన కూడా అలానే ఉండాలి. ఈ యొక్క వాగ్దానము ఎంతో పవర్ఫుల్ వాగ్దానము. ఈ వాగ్దానాన్ని పట్టుకొని మనం ఏది అడిగితే అది దేవుడు మనకు ఇవ్వటానికి సిద్ధముగా ఉన్నాడు. మన నాకు ఈ వాగ్దానం నెరవేరిపోయింది. ఎందుకంటే ఇది రెండు వేల ఇరవై మూడులో వచ్చిన వాగ్దానము నాకు ఇప్పుడు నెరవేరింది. రెండు వేల ఇరవై మూడులో వచ్చిన నా యొక్క వాగ్దానము ఇప్పుడు కంప్లీట్గా నెరవేరింది. రెండు వేల ఇరవై మూడులో నిజంగానే దేవుడు నేను ఏది అడిగితే అది ఇచ్చాడు. ఆయన కోసం నేను ఏది ఇవ్వాలో నా ఆయన్ని అడిగాను. ఆయన ఆయన కోసం నేను ఇవ్వాల్సిన మొత్తాన్ని నేను చాలా వరకు ఆయన కోసం ఇచ్చాను. ఈరోజు దీవెనలు నాకు చిన్నతనం నుండి సండే స్కూల్ పరిచర్య అనేది నాకు చాలా ఇష్టం.
చాలా ఇష్టం. అయితే నేను దేవుణ్ణి ఎప్పుడూ అడగల, యేసయ్య నాకు అలా పరిచర్య ఎవరా, నా ఫ్రెండ్స్ కూడా సండే స్కూల్ పరిచర్య చేస్తూ ఉండేవాళ్ళు. ఎలా చేస్తారు, ఏ రీతిగా చేస్తారన్న ఆలోచన ఉండేది. నేను స్కూల్ లైఫ్లో ఉన్నప్పుడు సండే స్కూల్కి వెళ్ళిన వెళ్దామన్న ఆశ, కానీ వెళ్ళే సమయానికి ఏమయ్యేది, సండే స్కూల్ అయిపోయేది, వాళ్ళు మాకు ఎదురొచ్చేవాళ్ళు. ఎప్పుడు చూసినా అలానే జరిగేది. సండే స్కూల్కి వెళ్ళాలి అనే ఇష్టము, కానీ వెళ్ళలేకపోయేదాన్ని. కానీ దేవుడు నన్ను ఏం చేశాడు, సండే స్కూల్కి వెళ్ళకపోయినా సండే స్కూల్ టీచర్గా మార్చాడు. ఆయన యొక్క క్రియలను మనం పాటించినట్లయితే, మనం ఆయనకి చెప్పకపోయినా, ఆయనకు ఆయన మనం అడగకపోయినా, ఆయనకి ఇవ్వాలి అని ఆశ ఉన్నప్పుడు ఏ సమయానికి ఏది అవసరమో, ఎప్పుడు అవసరమో అప్పుడే నెరవేరుస్తూ ఉంటాడు, అప్పుడే ఇస్తూ ఉంటాడు. నేనైతే నా యొక్క పేరెంట్లకి చెప్పలేదు, నా యొక్క కుటుంబ సభ్యులకి చెప్పలేదు నా ఇష్టాన్ని. కానీ ఎవరికి చెప్పుకున్నాను, యేసయ్యకి కూడా చెప్పుకోలేదు. నాలో నేను అనుకున్నాను. కానీ నా యొక్క హృదయాన్ని పరిశీలించింది ఎవరు? మనం అనుకోవచ్చు దేవుడు మన యొక్క హృదయాన్ని గమనించట్లేదు, వినట్లేదు. అసలు యేసయ్య మన యొక్క హృదయాన్ని వినట్లేదు. నేను ఇంత మూలుగుతూ నా యొక్క పక్క తడిచేలాగా ప్రార్థన చేస్తున్నాను, యేసయ్య అస్సలు వినట్లేదు. ఆ పొట్టి జెకర్యా ఆ యొక్క మేడి చెట్టు ఎక్కాడని ప్రభువారు గమనివ్వలేదా? అంతమంది జనాలు ఉన్నారే, ఆ యొక్క జక్కరయ్యని ఎందుకు చూశాడు? ఆ యొక్క జెకర్యా దగ్గరికి ఎందుకు వెళ్ళాడు? ఆ యొక్క జెకర్యా ఇంటికెళ్ళి ఎందుకు తన గురించి పరిశీలించాడు? నీ యొక్క హృదయం అనే ఇంట్లో ప్రభువారు రావాలని ఆశపడుతూ ఉన్నాడు, కానీ నువ్వు రావటానికి ఛాన్స్ ఇస్తూ ఉన్నావా? నువ్వు ఆయన కోసం ఆయన చూడాలన్న ఆశ, ఆ జెకర్యా గారికి ఎంతో ఆశ కలిగి ఉన్నాడు, ఎంతో ఇష్టం కలిగి ఉన్నాడు. ఆయన ఎలా అయినా చూడాలి, ప్రభువారు వస్తున్నారని ఆ మేడి చెట్టు ఎక్కేసి ఆయన చూడాలని ఆశ కలుగుతూ ఉండితే, అలాంటి ఆశ నీకు నాకు కలగాలి, నీకు నాకు అది ఉండాలి. ఉన్నప్పుడే మనం ఫలించే వాళ్ళలాగుంటాం, మనం అభివృద్ధి చెందే వాళ్ళలాగుంటాం, మనం ఇంప్రూవ్ పొందే వాళ్ళలాగుంటాం అనేదే దేవుడి మీనింగు. ఈ చిన్ని వాక్యాన్ని దేవుడు దీవించునుగాక. ఈ యొక్క వాక్యాన్ని ఈ యొక్క వాక్యాన్ని దేవుడు దీవించునుగాక. ఈ వాక్యానుసారంగా మనం ప్రార్థన చేసుకోవాలి. ఈ వాక్యానుసారంగా మనం దేవుణ్ణి అడిగే వాళ్ళలాగా ఉండాలి. ఈ వాక్యానుసారంగా లాగా మనం దేవుణ్ణి అడిగి పొందుకునే వాళ్ళలాగా ఉండాలి. మనం ఆహారం తింటాము, ఆ ఆహారం ఇష్టమైన ఆహారం తింటే అది ఎంతో రుచిగా మనకుంటూ ఉంటుంది. అదే మనకు నచ్చని తిన్నాం అనుకోండి, ప్లేట్లో పెట్టుకుంటాము, తినేటప్పుడు మనం ఏం చేస్తాము, తినాలిగా అనుకోని తింటాం. అది ఇష్టమైంది అనుకో అని తింటాం, అవునా కదా? అలానే దేవుడి యొక్క వాక్యం కూడా ఏది వచ్చినా ఏది వచ్చినా అది మంచిగానే మనం స్వీకరించాలి, అది మంచిగానే మనం భుజించుకోవాలి. ఇక శరీరపు ఆహారాన్ని ఎంత రుచిగా మీరు ఎంత ఇష్టంగా తింటూ ఉంటారో, ఆత్మీయమైన ఆహారం వాక్యం, ఆత్మీయమైన ఆహారం వాక్యం యొక్క యవనస్తులకు బలమిచ్చే ఆహారము వాక్యము. ఏయో ఏయో డ్రై ఫ్రూట్స్ తింటే శరీరానికి బల బలం వస్తుంది, అవునా కదా? డ్రై ఫ్రూట్స్ అన్నీ తింటే శరీరానికి బలం వస్తుంది. కానీ ఆత్మకు బలం కావాలి అంటే యవన కాలంలో మన వాక్యాన్ని పట్టుకోవాలి, వాక్యాన్ని నవిలి మింగేసే వాళ్ళలాగా ఉండాలి. వాక్యాన్ని మనం ఎనీ టైం మన యొక్క హృదయంలో ధ్యానించుకునే వాళ్ళలాగా ఉండాలి. మన వాక్యానుసారంగా జీవించే వాళ్ళలాగా ఉన్నప్పుడు మన యొక్క పరిస్థితిని, మన యొక్క స్థితిని దేవుడు ఏం చేస్తాడు? అభివృద్ధి చేస్తాడు. ఎలా? అబ్రహాముగా అబ్రహాం లాగా. నీ యొక్క జీవితం అబ్రహాం లాగా ఉండాలి అని ఆశిస్తూ ఉన్నావా? ఉండటానికి ఇష్టపడుతూ ఉన్నావా? ఉండాలని కోరుకుంటూ ఉన్నావా? అయితే నీ యొక్క వాగ్దానం లాస్ట్ ఇయర్ ఏమొచ్చింది దాన్ని గుర్తు తెచ్చుకో. గుర్తు తెచ్చుకొని నెరవేరిందా లేదా అని గ్రహించు. గ్రహించినట్లయితే, నెరవేరిందా లేదా అని నువ్వు గుర్తుకు తెచ్చుకున్నట్లయితే ఆ యొక్క వాగ్దానము ఈ సంవత్సరం వచ్చే వాగ్దానం కోసం కూడా నువ్వు ప్రార్థన చేస్తావు. ఈ సంవత్సరం promise card మనం తీసుకున్నాం కదా, ఈ సంవత్సరం నాకు వచ్చిన promise card ఇదే. నా క్రియలు జాగ్రత్తగా చేయున్న వారికి జనుల మీద అధికారము ఇచ్చేదను. ఆయన క్రియలు నేను జాగ్రత్తగా చేస్తానంట, జనుల మీద అధికారం ఇస్తాను. ఇంతవరకే తెలుసు. ఇది ఈ సంవత్సరం నాకు వచ్చిన వాగ్దానం. ఈ యొక్క